Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. మనం ప్రేమతో మన హృదయాన్ని నింపుకునే వారంగా ఉండాలి. అంతేకాకుండా ఆ ప్రేమ కూడా ఎలాగ ఉండాలని తెలియచేస్తున్నాడంటే నిష్కపటమైనదిగా ఉండాలి అని తెలియచేస్తున్నాడండి. ఇలాంటి ప్రేమ మనం ఎక్కువగా మనం ఎవరిలో చూడగలుగుతామంటే చిన్న బిడ్డల్లో మనం చూడగలుగుతూ ఉంటాం. వారిని తల్లిదండ్రులు కానివ్వండి, నాయనమ్మ తాతలు కానీ, అమ్మమ్మ తాతలు కానీ ఎవరైనా కూడా వారిని మందలిస్తూ ఉంటే వారు ఏం చేస్తూ ఉంటారంటే వారిని కొట్టినా, మందలించినా, తిట్టినా మళ్ళీ వెంటనే అదంతా మర్చిపోతూ ఉంటారు. మరుక్షణమే మరలా వారి దగ్గరికి వచ్చేసి ఎంతటి ప్రేమని వారు చూపిస్తూ ఉంటారు. ఒకనొక సమయం మందు మరి మా చిన్న కుమారుడు అహిల్ని కూడా మరి కొట్టినప్పుడు కాసేపట్లోనే మరలా వచ్చేసి నన్ను హత్తుకోవటం, ప్రేమించడం, ప్రేమగా ఉండడం. వాళ్ళ డాడీ అన్నారు కదా, ఇప్పుడే కదరా మమ్మీ నిన్ను కొట్టింది, ఎంతలోనే నువ్వు మరలా ఎలాగ దగ్గరికి వెళ్ళిపోయావంటే వాడు అంటున్నాడు కదా, కొట్టినంత మాత్రాన మమ్మీలో ఉన్న ప్రేమ తగ్గిపోయిద్దా అని అంటూ ఉన్నాడండి. చూసారా, చిన్న బిడ్డలో మనసు ఎలాగ ఉంటుందంటే మనం ఎంత కొట్టినప్పటికీ కూడా ఆ కోపాన్ని వాళ్ళ హృదయంలో పెట్టుకోరు. మరుక్షణమే మరలా తిరిగి ప్రేమని వారు మన ఎడల చూపిస్తూ ఉంటారు. ఇలాంటి నిష్కపటమైనటువంటి ప్రేమ మనం కూడా కలిగి ఉండాలని, అందరి ఎడలగా మనం కలిగి ఉండాలని తెలియచేస్తున్నాడు. అయితే కొంతమంది మరి క్రైస్తవులు కోపపడకూడదని, లేదంటే క్రైస్తవులు ఎదురు మాట్లాడకూడదని ఇలాగా ఏదైనా మాట్లాడితే వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, దేవుని వెంబడిస్తున్నావు కదా, ప్రభువుని వెంబడిస్తున్నావు కదా, ఇలాగ మాట్లాడచ్చా అలాగ మాట్లాడచ్చా అని కొన్ని విషయాల్లో మనల్ని ఏదో ఒకటి మాట్లాడాలని వేలెత్తి చూపించాలని తెలియ ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రాయబడి ఉంది కదా, మీ ప్రేమ నిష్కపటమైనదే ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండడి. ఇప్పుడు చెడ్డదాన్ని, మన ప్రేమ అయితే నిష్కపటంగా ఉండాలి. అయితే చెడ్డదాన్ని మనం ఏం చేయాలండి?
అసహించుకునే వారంగా ఉండాలి, మంచిని హత్తుకునే వారంగా మనం ఉండాలండి. దేవుడు ప్రేమించమన్నాడు కదా, ప్రేమ కలిగి ఉండమన్నాడు కదా అని ప్రతి చెడుని కూడా మనం ప్రేమించే వారంగా మనం ఉండకూడదు. చెడుని ఎప్పుడైతే మనం ప్రేమిస్తూ ఉంటామో ఆ చెడు పరిపక్వమే ఆ యొక్క పాపాన్ని గర్భం దాల్చింది మనల్ని చివరికి మరణానికి అప్పగిస్తూ ఉంటుందండి. ఏదో ఒక సమయంలో ఆ పాపం మనల్ని మరణానికి అప్పగించేస్తూ ఉంటుంది. కాబట్టి చెడుని అసహించుకొని మంచిని హత్తుకొని ఉండేవారంగా ఉండాలి. కొన్నిసార్లు స్నేహితులు యవ్వనస్తుల మధ్య ప్రేమను మనం చూస్తూ ఉంటే వారు స్నేహితులతో సంభాషిస్తూ ఉంటారు కదా, మరి నేనంటే నీకు ఎంత ఇష్టమో, నువ్వంటే నాకు అంత ఇష్టమో, ఇలాగా వాళ్ళు మాట్లాడుకుంటూ నువ్వు నన్ను నిజంగా ప్రేమించినట్లయితే నేను ఇచ్చే మత్తు పదార్థాలు నువ్వు తీసుకోవాలి, ఇలాగా వాళ్ళు స్నేహితుల్ని ఒత్తిడి చేసేవారిగా ఉంటారండి. నాకు తెలిసినటువంటి ఒక యవనస్తుడు కూడా అలాగే ఆ చెడుని ప్రే ఇతరులు ప్రేరేపిస్తూ ఉంటే ఆ ప్రేరేపణకి లోబడి ఆకర్షితుడై ఆ చెడుని స్నేహించడం మొదలుపెట్టాడు. ఆ చెడు అలవాటుని స్నేహించడం అలవాటు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు తన జీవితం అంతా ఏమైపోతుందంటే మత్తు పదార్థాలకి బానిసైపోయి మరి తన యవ్వన కాలంలో ఒక ఉన్నతమైన భవిష్యత్తు కట్టుకోవాలన్న ఆలోచన కూడా అతనికి ఉండట్లేదండి. చూడండి, మరి చెడుని స్నేహిస్తూ ఉంటే అది ఒకానొక సమయం మనల్ని ఏం చేస్తూ ఉంటుంది, పతనంలోకి మనల్ని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. నిజంగా యవ్వనస్తులు యవ్వన జీవితం, యవ్వన కాలం ఎంత విలువైందనండి. ఆ విలువైనటువంటి జీవితాన్ని కనుక పరిశుద్ధంగా ఉంచుకొని, పవిత్రంగా ఉంచుకొని, మంచి సత్క్రియలు కలిగి జీవించినట్లయితే వారి భవిష్యత్ అంతటిని కూడా దేవుడు ఎంత ఉన్నతంగా, ఎంత శ్రేష్టంగా దేవుడు నిలబెడుతూ ఉంటాడో కదా. కానీ ఈనాడు ఎక్కువగా దేనికి ఆ మనుషులందరూ ఎడిక్ట్ అయిపోతున్నారంటే చెడుని ఎక్కువగా స్నేహించే వారిగా ఉంటున్నారండి. మంచి స్నేహితుల మధ్యలో కూడా ఒక చెల్లి అంటుంది కదా, ఇదిగో నువ్వు చేసేది తప్పు అని మాట్లాడుతూ ఉంటే ఆమెతో మాట్లాడడం మానేస్తున్నారంట, ఆమెతో ఏది షేర్ చేసుకోవడం మానేస్తున్నారంట. ఎందుకోసమంటే మంచి విషయాలు చెబుతున్నారు కదా. అదే చెడు విషయాలుకి సహకరిస్తూ ఉంటే ఇంకా ప్రేమిస్తూ ఉంటారు. కానీ ఒకానొక సమయంలో దాని యొక్క పర్యవసానం చాలా ఘోరమైనదిగా ఉంటుందండి. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చెడునేమో అసహించుకునేవారిగా, మంచినేమో హత్తుకొని ఉండేవారిగా ఉండాలండి. రెండు చేయాలంట. కొంతమంది మంచిని హత్తుకొని ఉంటామండి, మేము దేన్ని ఎదిరించమండి, మేము దేన్ని ద్వేషించమండి అని చెప్తూ ఉంటారు. అయితే చెడ్డదాన్ని అసహించుకోవడం కూడా మనం ఏం చేయాలి?
దాన్ని అనుసరించే వారంగా మనం ఉండాలండి. అలా కాకుండా దాన్ని దాన్ని కూడా హత్తుకొని ఉండడం, మంచిని కూడా హత్తుకొని ఉండడం, ఒకే చోట వెలుగు వెలుతురు చీకటి, వెలుతురు ఉండదు ఒకే చోట చీకటి చీకటి ఉండదు కదండి. ఉంటే వెలుతురన్నా ఉండాలి, లేదంటే చీకటన్నా ఉండాలి. ఒకే చోట తీపి నీరు చేదు నీరు కలిసి ఉండదు కదా. ఉంటే చేదు నీరైనా ఉంటుంది, లేదంటే తీపి నీరైనా ఉంటుంది. కాబట్టి రెండింటిని మనం ఏదో మిళితం చేసేసుకొని మనం బ్రతికే వారంగా మనం ఉండకూడదు. కానీ చెడుని దూరం పెట్టే వారంగా ఉండాలి, మంచిని హత్తుకునే వారంగా ఉండాలి. చెడు అంటే మన అందరికీ తెలుసు కదా, ఏదైతే దేవునికి మనం దూరం చేస్తుందో. ఈనాడు ఫోన్లు కూడా మనుషుల్ని ఎంతో చెడులోకి నడిపించేస్తున్నాయండి. చిన్న బిడ్డల్ని ఏంటి మరి ఎంతమందిని, చిన్న పిల్లలైతే ఎంతోమంది వాటికి ఎడిక్ట్ అయిపోయి ఆ గేమ్స్ అని ఈ గేమ్స్ అని ఆడుతూ వారు కంటి చూపు కోల్పోతున్నారు, వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి కోల్పోతున్నారు, ఎన్నో రకాల పరిస్థితులకి వాళ్ళు బానిసలైపోతూ ఉన్నారండి. కాబట్టి ఏదైతే చెడు అని అనుకుంటున్నామో పెద్దవారంగా మనమే దాన్ని దూరంగా ఉంటూ దాన్ని కంట్రోల్ చేసుకుంటూ మరి పిల్లలకు కూడా దాన్ని తెలియచేసే వారంగా మనం ఉండాలి. పెద్దవారు అందరూ కూర్చొని ఫోన్లు పట్టుకుంటా ఉంటే వాళ్ళు కూడా ఏం చేస్తుంటారంటే ఫోన్లు పట్టుకుని వాళ్ళు కూడా అదే విధానంలో నడుస్తూ ఉంటారు. కాబట్టి ఏ విషయం చెడు అని మనం గ్రహిస్తున్నామో ఆ చెడుని మనం ఏం చేయాలంటే అసహించుకున్నప్పుడు మనల్ని చూసి మన బిడ్డలు కూడా ఇది చెడు అని దాన్ని అసహించుకుంటూ ఉంటారంటే అబద్ధాలు, ఆ మోసాలు, దొంగతనాలు, రకరకాలైనటువంటి చెడులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం అసహించుకొని మంచిని మాత్రం హత్తుకొని ఉండేవారంగా మనం ఉండాలి. ఎందుకోసమంటే మనం సేవిస్తున్నటువంటి దేవుడు ఆయనకున్నటువంటి పేరు మంచివాడు. హల్లెలూయా. ఆయనకున్నటువంటి చాలా పేర్లు ఉన్నాయి, వాటిలో ఒక పేరు ఏంటంటే మంచివాడు. కాబట్టి ఆ మంచివాడిని అయినటువంటి ఆయన్ని మనం హత్తుకొని ఉన్నప్పుడు మంచేదో చెడేదో మనకు తెలియచేస్తూ ఉంటాడు. చెడునేమో మనం ఏం చేస్తుంటామంటే దూరం పెట్టేస్తూ ఉంటాం, మంచినేమో హత్తుకొని జీవిస్తూ ఉంటాం. అప్పుడు మన ప్రేమ ఎలాగ ఉంటుందంటే నిష్కపటంగా ఉంటుందండి. నిష్కపటంగా. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది కదా, మీరు పాము వలె వివేకం కలిగి ఉండాలి, పావురము వలె నిష్కపటమైన హృదయాన్ని కలిగి ఉండాలి. నిష్కపటంగా మనం ఉండాలంట. పావురం ఎలా ఉంటుందండి? నిష్కపటంగా ఉంటుంది. పాము ఎలాగ ఉంటుందంటే వివేకం కలిగి అది ఆ పొదల్లో ఉన్నప్పటికీ చెట్ల మధ్యలో ఉన్నప్పటికీ కూడా కొంత అలజడి, ఏ శబ్దం ఎక్కడ వస్తున్నా కూడా ఎటు నుంచి ఎవరు వచ్చేస్తున్నారు, మనుషులు వచ్చేస్తున్నారు, అది ఏం చేస్తూ ఉంటుందండి, చాలా వివేచన వివేచన కలిగి ఉంటుందంట. కాబట్టి మంచి చెడేదో తెలుసుకునే విషయాల్లో కూడా మనం వివేకము కలిగి ఉండి నిష్కపటమైనటువంటి ప్రేమని మంచి ఎడల మనం జీ కలిగి జీవిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో సహవాసం చేస్తాడు. మనం ఆయనతో, ఆయన మనతో సహవాసం చేస్తూ ఉంటే ఆ యొక్క జీవితం ఈ లోకంలోనే పరలోకపు ఆనందాన్ని మనము అనుభవించగలమండి. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నిష్కపటమైన ప్రేమ కలిగి, చెడును అసహించుకొని, మంచిని కలిగి, మంచిని హత్తుకొని జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమ నిష్కపటమైనదే ఉండాలని, మరి మంచి చెడుని ద్వేషించాలని, మంచిని హత్తుకొని ఉండాలని మీరు సెలవిస్తున్నారు ప్రభా. మేము ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఎన్నో ఎన్నో విషయాలు ఎంతో మందితో మేము ముచ్చటిస్తూ ఉంటాం, ఎంతలో మేము కలుస్తూ ఉంటాం ప్రభా. ఏది మంచో ఏది చెడో మేము గ్రహిస్తూ చెడుని మేము అసహించుకొని మంచిని హత్తుకొని ఉండేవారంగా, తద్వారా నీవు మాతో మేము నీతో సహవాసం చేయనట్లుగా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని, వారి ఎడల అయ్యా నీ విస్తారమైనటువంటి కృపని నువ్వు చూపించి మెండైన ఆశీర్వాదాలు కుమ్మరించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.